కూడి వచ్చిన బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. రావాల్సిన బిడ్డలందరినీ తీసుకురండి తండ్రి. ఈ దినము నీది, ఈ దినమును నీవు మహిమపరిచి నైనా బిడ్డలందరినీ అభిషేకించి నీ రక్షణ బాటలో నడిపించుకోమని ప్రార్థన చేస్తున్నాం. రావాల్సిన బిడ్డలు త్వరపెట్టి తీసుకురండి తండ్రి. అయినా ఆరాధనలో మీరు తోడుగుండండి, పాటల యందు మహిమ పొందుకోండి, వాక్యముతో మాతో మాట్లాడి దర్శించండి. నీ చక్కని సందేశము చేత మా హృదయాలను సరిచేసి నీ చక్కని త్రోవలో నడిపించుకోమని ప్రార్థన చేస్తున్నాం. మా రాజా, ఎత్తైన కోట, మమ్మల్ని బలపరచండి. మమ్మల్ని రక్షించడానికి, మాలో మంచిని పంచడానికై, మాలో ప్రేమను పంచడానికై, నీ వెలుగైన బాటను చూపించడానికి పరము నుండి భూమి మీదకి దిగి వచ్చిన రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కుడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. నైనా నీ నామ మహిమార్థమై ఈ దినమును ఒక ప్రత్యేకమైన దినముగా మాకిచ్చి మమ్మల్ని నడిపించుకుని నీ ఆశీర్వాద హస్తమును మా పైన ఉంచమని ప్రార్థన చేస్తూ, బిడ్డలందరూ ఎటువంటి సమస్యలతో వస్తున్నారో వాటన్నిటి నుంచి విడుదల కలిగించి సమాధానము కలుగు చేసి శాంతిని అనుగ్రహించి నీ ఆశీర్వాదమును దీవెనను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని బలపరచండి. ప్రతి కార్యక్రమంలో మీరే ఉండండి, మీరే జయం అనుగ్రహించండి, సాతాని క్రియలయపరచండి, పరిశుద్ధాత్మ కార్యములు మాలో జరిగించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన మీ చేతులకు సమర్పించుకొనుచు, ఇదైనా ఈ సమయంలో మీ చేతులకు సమర్పించుకొనుచు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము వినుచు దేవుని ఆశీర్వాదములు పొందుదాం. ఒక ఇరవై నిమిషాలు మాత్రమే నేను ఈ సందేశాన్ని అందిస్తాను, ఇంకా త్వరగానే క్లుప్తంగానే ముగిస్తాను. గమనించండి, కీర్తనల గ్రంథములో నూట నలభై మూడవ కీర్తన నాలుగవ వచనములో దేవుని మాట చక్కగా భక్తుడు కీర్తనకారుడు రాస్తున్నారు. కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయము విస్మయమందుచున్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, దేవుని ఆత్మ అభివృద్ధి కావాలని భక్తుడు ఆలోచిస్తుంటే లోకములో ఉన్న వింతలు, సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో కలుగుతున్నప్పుడు భూమి మీద భక్తిహీనులు పడిపోతూ ఉంటారు. మనమైతే చక్కగా నిలబడి ఉంటాము. దేవుని సన్నిధిలో మనము దేవునిని ఆశ్రయించి ఆయన సన్నిధిలో చక్కగా నిలబడి ఉంటాము అని తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో వచనములో కూడా ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిన వారినందరినీ లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కృంగిపోయి విచారించినప్పుడు కృంగిపోతాం కదా, అయ్యో ఇంత భయంకరమైన సమస్య ఎందుకు జరిగింది అన్నప్పుడు ఆయన మనపై కనుదృష్టి ఉంచి మనల్ని పైకి లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తువాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచన చేద్దాం. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, కృంగిన వారిని లేవనెత్తువాడు, ఆయన పడిన వారిని లేవనెత్తువాడు, ఆయన కాపాడడానికి ఇష్టపడతారు. దేవునికి స్తోత్రం. కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడైనా ఆయన చూస్తూ ఉండువాడు కాదు, ఆయన ఒక బొమ్మ కాదు, ఆయన ఒక విగ్రహం కాదు, ఒక రాయి కాదు, చెట్టు కాదు. ఆయన ఆయన మనల్ని సృజించుకున్నాడు, మనల్ని కాపాడడానికి ఆయన ఇష్టపడతాడు. ఆయన దేవునికి స్తోత్రం. ఆయన చెయ్యి పట్టుకుని పైకి లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ అంటున్నాడు కదా కీర్తనకారుడు, తొంభై ఒకటో కీర్తన, పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చినను, నన్ను పడద్రోయాలని చూసినను, నన్ను పడవేసినను కూడా ఆయన నన్ను పైకి ఎత్తిన అంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్ర. ఈ ఒక్క క్షణం నిన్ను పడవేయవచ్చేమో దుష్టుడు సాతానుగాడు. ఎవడండి వాడు? సాతానుగాడు, దుష్టుడు. ఒక్క క్షణం నిన్ను అలా పడద్రోసి ఉండవచ్చేమో, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆయన పైకి లేవనెత్తువాడు, చెయ్యి పట్టుకుని పైకి లేవనెత్తువాడు. ఇది గ్రహించవలసిన విషయం ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా గ్రహించవలసిన విషయం ఏంటంటే, నేను పడిపోతున్నాను నాయనా, నాకెందుకు వచ్చిన ఇన్ని శ్రమలు, ఇంత బాధలు అని బాధపడాల్సిన అవసరం లేదు. అందుకే ఆ భక్తుడు అంటున్నాడు, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు వచనములో, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనములో పేతురు గారు క్రైస్తవ బిడలకు, పరిశుద్ధ గ్రంథమును పట్టుకున్న బిడలకు ఈ మాట తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి అంటున్నాడు. ఆశ్చర్యం కలిగే వింతలు, భయంకరమైన వింతలు, ఇదేంటి ఇలా జరిగింది మన జీవితంలో అనే సందర్భం వచ్చినప్పుడు, ఇటువంటి సందర్భాలలో కూడా దేవుడు మనల్ని కాపాడతాడనే గుర్తింపు ప్రతి క్రైస్తవుని బిడ్డలో ఉండాలి. దేవునికి స్తోత్రం. శోధించుటకు మిమ్మును మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక భయంకరమైన సమస్య, వింత. దేవుని వాక్యము ధ్యానం చేస్తూ ఆయన మార్గములో నడుచుకొనుచు, దేవుని వాక్యమే మనకు దిక్కుచూచి. దేవునికి స్తోత్రం. ఆయన వాక్యం ధ్యానిస్తూ దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా, ఆయన మార్గములో నడుచుట విడిచిపెట్టకుండా, దేవుని బిడ్డలుగా జీవిస్తూ సంఘ సహవాసం విడిచిపెట్టకుండా, ప్రార్థనా జీవితం విడిచిపెట్టకుండా మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సమస్య వస్తే నాకింత సమస్య వస్తుంది అనుకోలేదండి, ఏదోనండి చిక్కుముడులు వచ్చేసి, సమస్యలు వచ్చేసి, అందుకే ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, సంఘంలో ఉండలేకపోతున్నాను, సేవకునితో సహవాసం కలిగి ఉండలేకపోతున్నాను. దూరం అవడానికి కాదు, దేవునికి దగ్గర అవడానికి సమస్య వస్తుందని గుర్తించాలి. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. ఇది క్రైస్తవులు నేర్చుకోవలసిన క్రైస్తవులు నేర్చుకోవలసిన బలపడడానికి పిలువబడిన క్రైస్తవులు నేర్చుకోవలసిన మొట్టమొదటి మెట్టు ఏంటంటే, శ్రమ వచ్చిన, వింత కలిగిన, శోధన వచ్చిన, ఇంకేమంటున్నాడండి, ఆశ్చర్యపడే సమస్యలు వచ్చినా కూడా ఏం చేయాలండి? ధైర్యం కలిగి నేను మాట ఇచ్చాను దేవునికి, దేవునికి స్తోత్రం, దేవుని సన్నిధిని విడిచిపెట్టనని. దేవుని దృష్టిలో చిన్న సమస్య, ఒక మెలుకు. ఏం చేశాడండి? గలిబిలి సృష్టించాలని సాతానుగడు ఒక మెలుకు పెట్టాడు. ఆ మెలుకు దాటించి దేవుడు బలమైన రక్షణలోకి నడిపిస్తాడు. ఈ గ్రహింపు కలిగి ఉన్నవారు మాత్రమే భక్తి కలిగి జీవించగలరు.